ఇంత ఇంతింతే ఆలోచిస్తే అంత ఇంతింతే.
ఆ కుర్చీ ఎవరికిరా?
అది అది నువ్వు కాలు పెట్టుకుంటే తెచ్చారన్నా.
అరే నా మీద నీకు అభిమానం పోలేదురా.
అవునన్నా.
ఏంట్రా అది?
మందన్నా ఓ స్మాల్ ఇమ్మంటావా?
లార్జీ.
ఓకే అన్న. ఇది కొనడానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడన్నా 18 ఏళ్ళు చిన్న చిన్న కుర్రోళ్ళన్నా. చిచి దేశం నాశనం అయిపోతుందన్నా.
రై, ఆ మాటకొస్తారా లేడీసు?
చా చూడనే వాటరా అన్నా?
నీట్ కిక్కుడు లేకపోతే ఏమైనా కానీరా, ఈ మందు కొట్టడం అన్నది భయంకరమైన అలవాటురా.
ఓకే.
అస్సలు ఎంకరేజ్ చేయకూడదు.
కరెక్ట్ అన్నా.
మనలో కూడా రా పగలనక రాత్రనగా కళ్ళు తెగ తాగేస్తున్నారా.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా. ఇంకో లాజ్ చేసుకో. తాగిన వాళ్ళని చంపేస్తాం రూల్ పెట్టాలరా, అదొకటే మార్గం.
అవునన్నా.
భోజనం ఏం తిందాంరా?
భోజనం అంటే గుర్తొచ్చిందన్న, కిందోళ్ళు మనల్ని భోజనం పిలిచారు, అది మర్చిపోయి మందేస్తున్నాం.
అయితే
మనం ఏమైనా తాగుబోతులు ఏంట్రా తాగి పడిపోవడానికి?
కరెక్టే.
ఇదిగో ఇక్కడ రెండు పెగ్గలేసి కిందకెళ్ళి నాలుగు ముద్దలు తినేసి గుడ్ నైట్ చెప్పి వచ్చేస్తాం.
కనిపెట్టరు కదన్నా.
చవరుగా భలేవాడివే రే. నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా.
ఎలా మేనేజ్ చేసేవాడు అన్నా?
ఆ రోజు రాత్రి నేను ఇంటికి వెళ్ళగా. Good morning. ఏమండి,
ఏంటండి?
ఈ ఫ్లాట్ మీదేనా?
ఇదివరకే చూసారుగా.
బ్యాక్ నుంచి చూశాను, ఫ్రంట్ నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం.
నాన్సెన్స్.
నిన్నే.
తాత ఏంటన్నా అలా నడుస్తున్నావు?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
కరెక్ట్. ఆచి
రా బాబు.
నమస్కారం.
నమస్తే. నీకోసమే ఎదురు చూస్తున్నాం. ఏంటి బాబు మొహం అలా ఉబ్బింది? జలుబు చేసిందా? కూర్చోండి.
క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆవిడే ఇచ్చేస్తుంది దేవత. ఆంటీ నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు?
Latest fashion.
ఈ రంగు బాగుంది, మంచి కలర్.
మా అమ్మాయే సెలెక్ట్ చేసింది బాబు.
ఆహా, నమస్కారం.
ఏమయ్యా వచ్చేసారా? నీకే.
నీకే.
ఓ నమస్కారం. కూర్చోండి కూర్చోండి.
ఇటు
అయ్యో జాగ్రత్త.
డిజైన్ బాగుంటే పడి చూస్తున్నాను.
మా అమ్మాయే కుట్టింది.
ఆహా,
పొద్దున పేపర్ చూసారా?
నాంపల్లిలో మర్డర్ జరిగింది.
మీ అమ్మాయి చేసిందా?
మొన్నది బొమ్మ గీస్తే ప్రైజ్ వచ్చింది.
నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది. నమస్తే. కూర్చో.
అయ్యో,
ఏ ఏంట్రా?
అన్నయ్య నువ్వు అన్ని చూసా, ఈ ఫ్లోరింగ్ మిస్ అయ్యావు.
ఇది కూడా మా అమ్మాయే.
తుడిచింది కదా. ఇంక లేనా అన్నా?
ఇందా నుంచి అదే ట్రై చేస్తున్నానే.
దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వరరావు గారి పాపకి
పొగరెక్కువ.
శుభ్రత ఎక్కువ.
అన్నం వడ్డించండి ఆంటీ.
వడ్డించాను కదా బాబు.
ఇంకొంచెం వెయ్యమని ఆడు ఉద్దేశం.
అలాగే.
లేకలే తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
అలాగే.
పాప ఏం చదువుకుందా ఆంటీ?
బిఏ చదివింది బాబు.
ఆహా,
మగపిల్లల అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేశాం.
మంచి పని చేశారు. అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా.
అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్గా ఉంటుంది కదా, అంత తెలివైందని.
కరెక్ట్గా చెప్పావు బాబు. తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలా ఉందనేవాడు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
పెరిగేనా బాబు?
దిగిపోద్ది.
దిగిపోతుందా?
అంటే పప్పుచారు రుచి పోద్దని.
ఓ,
మేము ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు.
అందరికీ నీ అంత పొలం ఉండదుగా బాబు.
నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి.
అది
ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు. 10th pass అవగానే సిగరెట్టు,
ఫెయిల్ అయితే మందు.
యా, ఇందాక మేము కూడా షేమ్ టు షేమ్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా.
మీరు తాగొచ్చారు కదూ.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
భోజనం కుడి చేత్తో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు.
వాడు సామాన్యుడు కాదే బాబు. రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు, నిన్నైతే ఏకంగా కౌగిలించేసుకున్నాడు.
వాడినంత ఈజీగా వదలకూడదు. మన పవర్ ఏంటో చూపించాలి.
జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
రే
అన్నా ఏం చేస్తారేమో.
ఆవో,
రండి సార్.
ఏంటి సిస్టర్?
కొత్త చొక్కా వేసావేంటి?
ఇవాళ నా హ్యాపీ బర్త్డే సిస్టర్.
నిజమా?
ఒట్టు అమ్మతోడు.
హ్యాపీ బర్త్డే వేణన్నయ్య.
Thank you sisters.
సాయంత్రం 10 డౌనింగ్ స్ట్రీట్కి వచ్చే.
ఎందుకు సిస్టర్?
నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు సెలబ్రేట్, మరి నేనేం చేయాలి సిస్టర్?
బిల్లు కట్టాలి.
నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్.
అప్పు చేయి, తప్పు చేయి, కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి.
అసలు
అదే చేత వాణ్ణి కూడా తీసుకురాలే, లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు.
అలాగే సిస్టర్.
మంచిది. ఈ రోజు పబ్బులో వాడితో ఆడుకుంటాను చూడండి, దెబ్బకి వాళ్ళూరు పారిపోవాలంతే.
మనల్ని ఎవడూ ఆపలేడు అసలు. నువ్వు పద.
ఆగండి,
ఇన్సైడ్ I'm giving party. లోపల నేను పార్టీ ఇస్తున్నాను.
బిల్లు బయటికి పంపిస్తాను, మీరు రండి.
పక్కకి రానే రావచ్చు.
ఇదేంట్రా మనల్ని మాత్రం ఆపేశాడు?
అంటే ఈ సెటప్కి గెటప్ సరిపోవట్లేదనే.
ఇప్పుడు ఏం చేద్దాం?
10 నిమిషాల టైం, 10,000 క్యాష్, మిగతాది నాకు వదిలేయ్.
ఏంటి?
చూసుకో. అదే.
Yeah,
వెళ్ళండి sir.
hey, take this.
Thank you sir.
Thanks.
యో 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 అమ్మా యో యో అమ్మా ఇదో దో యో కమా బాబా బో బో యో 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 యో.
God!
Hey!
You look like a hero.
Look, look.
Fantastic. Nice dress.
Look hands.
Okay. Come on, let's go.
Thanks.
Friends, ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు, లేకపోతే ట్రీట్ ఇస్తారు. కానీ మన ఫ్రెండ్ ఒకరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తానంటున్నారు. He is Mister Satyanarayana Murthy from Amalapuram.
శభాష్, ఆడిది మనూరే. నన్నా. అయ్ బాబోయ్.
సార్, కింద సార్ అమెరికా నుంచి లైన్లో ఉన్నారు.
సారా? హే, మళ్ళీ వస్తాను, పట్టుకో. నమస్కారం సార్.
శ్రీలంక నుంచి ముదుగులి డబ్బులు పంపించాడు రామ్కోటి.
అందేసిందా సార్?
2 కోట్లు తగ్గిందేంటి?
అంటే అంటే డాలర్ రేటు తగ్గింది కదా సార్. నేను కనుక్కుని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను సార్. ఈసారి మాత్రం ఏం తేడా రాకుండా చూసుకుంటాను సార్. అయ్యో పాపం, కింద కూర్చున్నారేమిటి? మేడం గారు ఎవరు సార్?
సర్వెంట్. నా ఉంగరం పోయింది. అడిగితే తెలీదని అబద్ధం చెప్పింది. మొన్న అస్కర్ అడ్డాలో గొడవేంటి?
అదే చిన్న గొడవే కదా అని.
తప్పు రామకోటి. చాలా రోజుల క్రితం నీలాగే బలి అనే ఓ చక్రవర్తి ఇండియాని రూల్ చేసేవాడు. ఆయనోసారి ఏదో చిన్న ఫంక్షన్ చేస్తుంటే ఓ బుడ్డాడొచ్చి 3 అడుగుల నేలడిగాడు. గొడిగేసుకొచ్చి అడిగాడు కదా అని సరేనన్నాడు బలి. తీరా చూస్తే వాడు ఆకాశం భూమి 2 అడుగులతో కొలిచేసి మూడో అడుగు వాడి నెత్తి మీద పెట్టి తొక్కేశాడు. అలా బలి వాడి చేతిలో బలైపోయాడు.
ఇది కూడా భగవద్గీతేనా సార్?
కాదయ్యా, భాగవతం. బాపు అని మంచి కుర్రాడు, బాతిస్తున్నాడు. వాడెవడో కనుక్కో రామకోటి. అసలు వాడికి అస్గర్ గురించి ఎవరు చెప్పారు కనుక్కో.
అమ్మయ్యా. రే జీవా అస్గర్ గురించి అసలు వాడికి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు కనుక్కో.
సార్, సరే సార్.
పో.
దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ నీ.
రేయ్ ఇట్రా.
ఏంటి?
రసూల్ అంటే ఎవడ్రా?
చెప్తే నాకేంటి? నేనే.
రేయ్ ఎక్కించండి.
నమస్కారం అండి.
తీసుకోండి.
Thank you.
Thanks.
Coffee.
అబ్బా, కాఫీ ఎక్స్ట్రాడినరీగా ఉందమ్మా. అసలు దాన్ని చెయ్యి తగిలితే చాలు ఏదో అయిపోతుందంతే.
కరెక్టే సార్.
షుగర్ తక్కువైంది.
నా కూతురని చెప్పుకోవడం కాదు కాని వేణు, ఈ రోజుల్లో పుట్టాల్సింది కాదనుకో, వంచిన తల ఎత్తదు.
మెడ నొప్పేమో సార్.
వినయం.
ఓ
నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కప్పుడు, నేనే పెంచానా ఈ పిల్లని, నా పెంపకంలోనే ఇలా తయారైందని. అదృష్టవంతుడు కదూ.
అవునండి చాలా.
షుగర్ ఎక్కువైంది.
కొంచెం డికాషన్ కలపనా?
ఆ చెప్పిన మాట వింటం గాని తల ఊపడం గాని ఎక్కువ చదువుతున్నాను అనుకోకపోతే నాన్న, నోట్లో నాలుగు లేని పిల్లలకు.
అవునా? చా.
ఏవండి?
చెప్పండి.
మాట్లాడాలి.
నువ్వు కింద ఉండు, నేను మాట్లాడుస్తా. చెప్పండి. పర్లేదు, నువ్వే మాట్లాడుకోనే.
నాకు తోచింది రాశాను, మీకు అర్థమైంది చదువుకుని అనిపించింది చెప్పండి.
అంకుల్ ఒక్క నిమిషం.
సత్య, సత్య,
నువ్వా?
ఎందుకు ఇలా చేశావు?
ఏ షాంపూ మంచిది కదా
నేను మాట్లాడేది దాని గురించి కాదు.
మరి?
నా కన్నె మనసుని కలంగా చేసి, కలలన్నీ ఇంకలా పోసి, ఆశల్ని అక్షరాలుగా రాసి, నా ప్రేమని పేపర్ని చేసి ఉత్తరం రాస్తే కనీసం దానికి రిప్లై కూడా ఇవ్వవా?
అది అసలేం జరిగిందంటే,
నాకు అర్థమైంది సత్య, అసలు అది నువ్వు చదవలేదు కదూ? చదవలేదా?
చదవలేను. నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ రాదా?
యా, నేను 7 దాకా చదివాను.
తర్వాత నువ్వు స్కూల్కి వెళ్ళలేదా?
ఆ పైన మా ఊళ్ళో స్కూలే లేదు.
అయితే నీకు నిజంగా ఇంగ్లీష్ రాదా? ఓ how cute. అయ్యో
శైలు, నాకు హిందీ కూడా రాదు.
నాటి.
ఏంటి గొడవ?
ఆ మధ్య మీరు ఆ చిన్నపిల్లను చంపేశారు కదా సార్?
నేను కాదు రామకోటి, మనం చంపాం.
అదే సార్, మనం చంపిన ఆ పిల్ల తాలూకోడు ఎవడో అనుకుంటాను సార్.
అభిమన్యుణ్ణి చంపితే అర్జునుడొచ్చినట్టు వచ్చాడన్నమాట.
మాయాబజారు.
భారతం. మనాళ్ళెక్కడా?
హాస్పిటల్లో ఉన్నారు. బాగా కుమ్మేశాడు సార్.
అక్కడికి పోనీ.
ఆపరేషన్ చేస్తే బతుకుతాడంటున్నారు. ఓ 3 లక్షలు ఖర్చు అవుద్ది, చేయిద్దామంటారా?
పోయాక వాళ్ళ ఫ్యామిలీకి ఓ లక్ష ఇవ్వు.
2 లక్షలు సేవ అవుద్ది.